మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఈమహా అవతార్ బాబాజికి పద్దెనిమిది వందల ఏళ్లు. ఏంటి ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. పద్దెనిమిది వందల ఏళ్ల వయసు కలిగి ఇప్పటికీ జీవించి ఉన్న మహాయోగి శ్రీ మహావతార్ బాబాజీ జన్మదినం నవంబర్ ముప్పై. అయితే ఆయన క్రీస్తు శకం రెండు వందల ఎనిమిదికి ముందే జన్మించి ఉన్నారని మిక్కీ మీడియాలో జన్మ వివరాలు చెప్తున్నాయి. బాబాజీ ఇప్పటికీ హిమాలయ పర్వతాల్లో నివసిస్తున్నారని సమాచారం. శ్రీకృష్ణ మహావతారం గ్రంథాలు చెప్పిన ఘనత ఈయనదేనట. తరతరాలుగా భారతీయ సంస్కృతం రక్షించడంలో తన శక్తిని ఉపయోగిస్తున్నాడట బాబాజీ. ఈ బాబాజీ సమీపంలో ఉండే ఒక గృహను రజనీకాంత్ తో పాటు పలువురు దక్కించుకుంటున్నారట. పరమహంస ఒక యోగి ఆత్మకథ ఆధారంగా రజనీకాంత్ బాబా సినిమాను నిర్మించారట. తమిళనాడులో జన్మించిన బాబాజీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహముతో చిరంజీవితం పొందాలని వీరి గురించి గురువులు అయిన శ్రేవశరణం లహరి మహాసభలు ద్వారా ప్రపంచానికి తెలిసిందే.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.